హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మటన్ ఖీమా మటన్ ఖీమాని చాలా టేస్టీగా చాలా టేస్టీగా చేస్తున్నాము. ఆ రెసిపీ అయితే మీకు చూపిస్తాను. వీడియో అయితే చూడండి, ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్. ఈజీగా మటన్ ఖీమాని మనం అయితే చేసుకోవచ్చు. నీట్గా వాష్ చేసుకోవాలి. దానిలో వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగే ఉంచేస్తే దాంట్లో ఉన్న బ్యాడ్ మొత్తం అయితే బయటికి వెళ్ళిపోతుంది, బ్లడ్ కానీ వేరేది ఏదైనా కూడా. కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని వేడి నీళ్ళలో ఉడికించి కొంచెం పడేస్తే కూడా కొలెస్ట్రాల్ అనేది పూర్తిగా అయితే వెళ్ళిపోతుంది. మెంతుల కూడా అయితే వేసుకున్నాం కదా, వెంటనే మనం మటన్ని మిక్సీ జార్లో చేసి కీమా చేసినాం కదా, ఆ మటన్ని ఇందులో వేయాలి. కరియాండర్ పౌడర్, ఉప్పు అయితే తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత మనము ఇవన్నీ మనం కలిపినాం కదా, ఇందులో మనం ఒక పన్నెండు విజిల్స్ కంపల్సరీగా పన్నెండు విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని మనం ఇలాగే ఉంచేయాలి. వన్ అండ్ హాఫ్ వాటర్ వేసుకొని అలాగే పెట్టేయాలి.